Welcome to S N Channel.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా టీచర్ ఎలిజిబుల్ టెస్ట్ రెండు వేల ఇరవై నాలుగు దరఖాస్తు గడువు ఏప్రిల్ ఇరవైతో ముగిసిన సంగతి తెలిసిందే. దరఖాస్తు గడువు ముగిసే సమయానికి TET పరీక్షల కోసం రెండు లక్షల ఎనభై మూడు వేల నాలుగు వందల నలభై ఒక్క మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఇందులో పేపర్ వన్కి తొంభై తొమ్మిది వేల మంది దరఖాస్తు చేసుకోగా, పేపర్ టూకు లక్ష ఎనభై నాలుగు వేల మంది దరఖాస్తులు చేర్చు చేసుకున్నారు. సబ్జెక్టు వారీగా పరిశీలిస్తే, పేపర్ టూలో మ్యాథమెటిక్స్, సైన్స్కు తొంభై తొమ్మిది వేల మంది దరఖాస్తు చేసుకోగా, సోషల్ స్టడీస్కు ఎనభై ఆరు వేల నాలుగు వందల యాభై మంది దరఖాస్తులు చేసుకున్నారు. పేపర్ వన్కు ఆదిలాబాద్ జిల్లా నుంచి అత్యధికంగా ఏడు వేల ఐదు వందల నాలుగు దరఖాస్తులు రాగా, పేపర్ టూకు సంబంధించి నల్గొండ జిల్లా నుంచి అత్యధికంగా తొమ్మిది వేల ఒక వంద అరవై రెండు దరఖాస్తులు వచ్చాయి. TET దరఖాస్తుకు ఏప్రిల్ పది లాస్ట్ డేట్ అని ప్రకటించి ఏప్రిల్ ఇరవై వరకు గడువు పొడిగించారు. ఏప్రిల్ తొమ్మిది సాయంత్రం నాటికి కేవలం టెట్కు ఒక లక్ష తొంభై మూడు వేల మంది దరఖాస్తులు మాత్రమే వచ్చాయి. గతంలో పోల్చితే దరఖాస్తుల సంఖ్య భారీగా తగ్గడంతో ప్రభుత్వం గడువు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. గడువు పొడిగించడంతో పది రోజుల్లో తొంభై వేల మంది అభ్యర్థులు అదనంగా అప్లై చేసుకున్నారు. ఏప్రిల్ పదకొండు నుంచి ఇరవై వరకు ఎడిట్ ఆప్షన్ ఇవ్వగా, పేపర్ వన్లో ఆరు వేల ఆరు వందల ఇరవై ఆరు మంది, పేపర్ టూలో పదకొండు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది మంది అభ్యర్థులు ఉపయోగించుకున్నారు. మే ట్వంటీ నుంచి జూన్ త్రీ వరకు కంప్యూటర్ ఆధారిత విధానంలో TET పరీక్షలు నిర్వహించనున్నారు. హాల్ టికెట్లు మే పదిహేను నుంచి అందుబాటులో ఉన్నాయి. పరీక్షా ఫలితాలను జూన్ పన్నెండున విడుదల చేయనున్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.